అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు శుభవార్త అందుతుంది. మీరు పేదవాళ్ళని మిమ్మల్ని వదిలిపోయిన స్త్రీ ఈ రోజు మీ అభివృద్ధి మరియు దాన గుణం చూసి మళ్ళీ మీ కాళ్ళ వద్దకు రావడం ఖాయం. ఆకస్మిక ధన లాభయోగం కలుగుతుంది. అన్ని విషయాల విజయాన్ని సాధిస్తారు. మనసు చంచలంగా ఉంటుంది. బంధుమిత్రులతో విరోధం ఏర్పడకుండా జాగ్రత్త పడడం మంచిది. అకాల భోజనం వల్ల అనారోగ్య బాధలను అనుభవిస్తారు. ఆకస్మిక కలహాలకు అవకాశం అయితే ఉంటుంది. చెడు సాహసానికి దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. ఆకస్మికమైనటువంటి ప్రయాణాలు చేసేటప్పుడు ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. తగినటువంటి మందులను మీ వద్ద ఉంచుకోండి. ఏ విషయంలోనూ స్థిర నిర్ణయాలు తీసుకోలేకపోతారు. అనుకోని ఆపదల్లో చిక్కుకోకుండా, గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లకుండా జాగ్రత్త పడడం మంచిది. వృత్తి ఉద్యోగ రంగాల్లో ఆలస్యంగా అభివృద్ధి ఉంటుంది. విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అనారోగ్య బాధలు అధికమవుతాయి. ఆకస్మికమైన ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. బంధుమిత్రులతో విరోధం ఏర్పడకుండా చూసుకోండి. అనవసరమైన విషయాలు జోక్యం చేసుకోకండి. ప్రయాణాలు ఎక్కువగా చేయకండి. ఇక మిత్రులతో కలిసి మాట్లాడేటప్పుడు కోపాన్ని నియంత్రించుకోండి, లేకపోతే గొడవలయ్యే అవకాశాలు ఉన్నాయి. నూతన గృహ నిర్మాణ ప్రయత్నం చేస్తారు. ఆకస్మిక ధనలాభంతో ఉన్న బాధలు తొలగిపోతాయి. కుటుంబ సౌఖ్యం కూడా ఉంటుంది. శత్రు బాధలు దూరం అవుతాయి. దీర్ఘకాలిక సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుపడుతుంది. గౌరవ మర్యాదలకైతే లోపం ఉండదు. అనవసర వ్యయ ప్రయాసాలు కూడా ఉంటాయి. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. మానసిక ఆందోళనతోనే కాలం గడపవలసి వస్తుంది. బంధుమిత్రులతో వైరం ఏర్పడకుండా జాగ్రత్తగా ఉండండి. శారీరకంగా బలహీనంగా ఉన్నవారు జాగ్రత్త. విందులు వినోదాల్లో పాల్గొంటారు. మీ మంచి ప్రవర్తన ఇతరులు ఆదర్శంగా తీసుకుంటారు. ప్రయత్న కార్యాలన్నింటిలో ఖచ్చితంగా విజయం అనేది సాధిస్తారు. దైవ దర్శనం చేసుకోవడం జరుగుతుంది. వా దానివల్ల మీకు మేలు కలుగుతుంది. ఇక స్థిరాస్తులకు సంబంధించిన కొన్ని సమస్యలు ఉంటాయి, అవి పరిష్కరించబడతాయి. కోర్టు కేసుల్లో మీకు అనుకూలమైన తీర్పు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ ప్రయత్నాల్లో మీకు లోపం ఉండకుండా చూసుకోవాలి. కళల్లో ఆసక్తి మీకు పెరుగుతుంది. నూతన వస్తు వస్త్ర ఆభరణాలు ఖరీదు చేసేటప్పుడు నాణ్యతను గమనించాలి. ఇక ఈ రోజు చూసినట్లయితే కుటుంబంలో అనారోగ్య బాధలు కొన్ని ఉంటాయి, అవి తొలగించబడతాయి. ఇక జాగ్రత్తగా ఉండండి. వ్యవహారాల్లో ఇబ్బందులను ఎదుర్కొనేటటువంటి అవకాశం కూడా ఉంది. ఇక ఈ రోజు విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అయితే అందుకోగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులు ఈ రోజు ప్రేమ విషయంలో దూరంగా ఉంటే మేలు. ఇక ఈ రోజు వారి యొక్క ఆరోగ్యం నలతగానే ఉంటుంది. లక్కీ సంఖ్య ముప్పై ఎనిమిది మరియు లక్కీ కలర్ అయితే ఆవాలు. నేటి పరిహారం మనం గనక చూసినట్లయితే ఈ రోజు పరిహారం కొరకు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని, లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని పారాయణం చేయటం వల్ల మేలు కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.